అగో మా వెంకయ్య తాత కనబడతాడు, వెంకయ్య తాత ఏడున్నాడు? ఓ, వచ్చినావా తాళాలకు పొద్దుగాలనే? ఈ తాళాలకు వచ్చినావే ఇప్పుడే. ఏడ తాగినరా కళ్ళు పాడయ్యాలి ఒక్కరోజు అత్తి పాటలు పాడబడితే నీ పాటలు పాడగాని పాడుతున్నావు. కళ్ళు తాగుతున్నాడు ఏమవుతుందిరా కళ్ళు? ఏడ అమ్ముకుంటారు నువ్వు? ఏడ నువ్వు నాకు ఏమి ఇచ్చినావు నీ? ఇక గివ్వే మరి ఇక కథలంటే. కల్లు తాగకే తాత, లొల్లి పెట్టకే తాత, కల్లు దాగి నువ్వు పండి బొర్రకే తాత, బుడ్డు పేన కల్లు దాగి బూతులు మాట్లాడకే, కల్లు తాగకే తాత, లొల్లి పెట్టకే తాత, కల్లు దాగి నువ్వు పండి బొర్రకే తాత. తాగి తాగి తాత ఉన్నదంతా నువ్వు అమ్ముకుంటివే తాత, అందుకనే నీకు ఎవ్వడు పిల్లనీయ పాయరే తాత, నీకు 70 ఏళ్ళు వచ్చిరయే తాత.